కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారానికి నిరసనగా తాత్కాలికంగా వైద్య సేవలు నిలిపివేసిన మల్కాజ్గిరి ఏరియా హాస్పిటల్ వైద్యులు. మల్కాజ్గిరి కోల్కతా మెడికల్ కాలేజీలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచారం ఘటనపై మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు నిరసన చేపట్టారు. ఏరియా హాస్పిటల్లోని వైద్య సేవలను తాత్కాలికంగా నిలిపివేసి నిరసన చేపట్టారు. మహిళా డాక్టర్లపై దాడులు అరికట్టే విధంగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
Security for lady doctor, security for, security for, security for, security for, no safety, no safety, security. Calcutta వైద్యురాలి హత్యను, కలకత్తా వైద్యురాలి హత్యను, వైద్యులపై హత్యాయత్నాన్ని, వైద్యులపై హత్యాయత్నాన్ని, వైద్యులపై హత్యాయత్నాన్ని. We want, we want, we want. Awaaz do, Awaaz do, Awaaz do.
ఈరోజు ఈ ప్రొటెస్ట్ చేయడానికి కారణం దేశం అందరికీ తెలుసు. ప్లస్ కాకపోతే దీనికి న్యాయం ఎంతవరకు జరుగుతుందన్నది మాత్రం మీ అందరూ గమనించాలి. అందరూ కలిసి చేతులు జోడించి పోరాడితే కానీ అందరికీ న్యాయం జరగదు. ఈరోజు ఒక లేడీ డాక్టర్ బయటకు వచ్చి పనిచేస్తుంది అంటే ఎంతో నమ్మకంతో ఇంట్లో వాళ్ళందరూ బయటకు పంపిస్తారు. అదే నమ్మకంతో మా వర్క్ ప్లేస్లో కూడా మాకు అంత సెక్యూరిటీ ఉంటుంది అన్న దీంతో మేము చేస్తాం. ఇన్నాళ్ళు సెక్యూరిటీ గురించి ఏ రోజు మేము పోరాడలేదు. ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి అడుగుతున్నాం. ఇలాంటివి సొసైటీలో ఇలాంటివి స్టార్ట్ అవ్వడం మొదలైనప్పుడే అందరికీ ఇచ్చిన ఈక్వల్ సెక్యూరిటీ డాక్టర్స్కి కూడా ఇవ్వాలి. ఒక డాక్టర్ ఆ పొజిషన్కి రావడానికి ఎన్ని త్యాగం చేసి ఆ పొజిషన్కి వచ్చి కష్టపడి సర్వీస్ చేస్తున్నారో ప్రజలందరూ గమనించాలి. అంతేగాని ఏ డాక్టర్ ఎవరి మీద ఎవరికి రిలేషన్ ఉండదు, కోపం ఉండదు. ఒక పేషెంట్ చనిపోతే 100 మంది పేషెంట్ అటెండెంట్స్ వచ్చి ఒక డాక్టర్ మీద పోరాడతారు. అలాగే డాక్టర్స్ అందరూ కలిసి పోరాడినప్పుడు అందులో న్యాయం ఉందని పైన వాళ్ళందరూ గ్రహించి న్యాయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం. సో డాక్టర్లతో పాటు సొసైటీ కూడా కలిసి మా అందరి కోసం మీరు పోరాడి మా సర్వీసెస్ మీరు న్యాయంగా తీసుకోవాలని కోరుకుంటున్నాం.